వెంకటగిరి మున్సిపల్ వైస్ చైర్మన్ సేతురాసి బాలయ్య మాతృమూర్తి నర్సమ్మ ఈ నెల 6వ తేదీన అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే.
నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సోమవారం పెరియవరంలోని బాలయ్య స్వగృహంలో ఆయనతో పాటు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం నర్సమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎస్ బాలయ్య మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మలు తమ ప్రాంతం అభివృద్ధికి అందించిన సహకారం మరువలేమని రామ్కుమార్ రెడ్డికి వివరించి వారితో ఉన్న పరిచయాలను, మున్సిపల్ కార్యాలయం ప్రారంభోత్సవ సమయంలో జరిగిన కొన్ని ఆసక్తికర సంఘటనలు వివరించారు. ఈ కార్యక్రమంలో నేదురుమల్లి వెంట వెంకటగిరి పట్టణ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పులిప్రసాద్ రెడ్డి, సీనియర్ నాయకులు పాదిలేటి దశరథ రామరెడ్డి, నర్రావుల వేణునాయుడు, కాల్తిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కౌన్సిలర్ చేశారు.
ఇంటికాడ ఆ రోజు వచ్చినప్పుడు ఆ రోజు వస్తా ఉన్నాను కదా, ఆ రోజు నేను కౌన్సిలర్.
ఒక్క
మున్సిపాలిటీ బిల్డింగ్ పెద్ద ఎత్తున కట్టాలని ఫస్ట్ మాత్రం లెటర్ రాసిస్తే ఆమె కట్టెత్త లోపల పెద్ద ఉంది.
అవును.
మున్సిపాలిటీ బిల్డింగ్ ఓపెనింగ్ Chandrababu గారు అప్పుడు జిల్లా పరిషత్, ఆయన ఆర్జీ సర్పంచ్. ఇప్పుడే టీడీపీ వాళ్ళు శంకర్ శంకర్ వయసు వస్తుంది, సన్మానం చేయాలి. అప్పుడు ఆయన
పక్కన పెట్టేసి.
92 సంవత్సరాలు కూడా పడకుండా చచ్చిపోతుంది. కింద పడ్డది తెలియదు.
యాక్టివ్ బాత్రూమ్.
బాగా యాక్టివ్. ఆమె పని ఆమె చేసుకుంది. తెల్లారితో లేదు, బాత్రూమ్ పోయినా లేచిపోయింది. అంత గట్టిగా ఉంది. దాని వెంటనే డాక్టర్ చేసుకుంటే ఈజీగా ఆపరేషన్ చేస్తే మత్తిస్తే సహకరించదు, కట్టు కడతాము చేసి ఉంటే పోయి డాక్టర్ని చూపించుకున్నాను. కట్టు కట్టినా ఇంట్లో పెట్టిన డాక్టర్ రోజు రెండు రోజులు మూడు రోజులు చూపించాను. బాగుంది, వర వచ్చింది.
అదే నేను ఆ రోజు అంటే మీరు ఈ చూడ ఏమంటున్నారు మీరు ఆ రోజు అన్నారు ఏమన్నా అంటే బాత్రూమ్ మొత్తం.
అన్నా రేపు కూడా అన్న మా తమ్ముడు నేను మా అమ్మ లాస్ట్ మోహన ఏం కూడా.
మోహన్ ఎక్కడ పోయినా కూడా నువ్వు మా పార్టీ కదా.
ఉన్నాయి.
బాగా అప్సెట్ అయిపోయింది. ఇంట్లోనే 2 రోజులు ఇంట్లో కూర్చోండి. వాటర్ ఏమన్నా ఉదయం అది కూడా ఇంట్లోనే కదా, ఇక్కడ బయటకు పోయేది లేదు కదా. విజయవాడ పోయి వచ్చేసి.